హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. పద్దెనిమిది శక్తిపీఠాలు అంటే మన భారతదేశంలో అక్కడక్కడ ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాలు మనకు తెలుసు. అవన్నీ మనం వెళ్ళలేము కదా. అలాంటి పద్దెనిమిది శక్తిపీఠాలు ఒకే ఆలయంలో మన తెలంగాణలో నిర్మించడం జరిగిందండి. అది ఎక్కడో లేదు, మన కొమ్రవెల్లి దేవస్థానానికి అయితే చాలామంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఆ కొమ్రవెల్లి మల్లన్న స్వామి దేవాలయానికి అతి దగ్గరలో, అతి సమీపంలో కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఈ ఆలయం ఎక్కడో లేదండి, హైదరాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే మీదుగా కొమ్రవెల్లి ఆర్చ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్న్నర దూరంలోనే ఈ ఆలయం మనకు కనిపిస్తుంది. ఎంతో అద్భుతమైన ఆలయం అండి. ఈ ఆలయాన్నే మనం శ్రీ అష్టాదశ శక్తిపీఠ సహిత ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు. భారతదేశంలోనే ప్రప్రథమైన దేవాలయం అండి. ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఒకే ఆలయంలో ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ అష్టాదశ శక్తిపీఠాలను మనం దేశమంతా తిరిగి దర్శనం చేసుకోలేము కదా, కాబట్టి ఒకే ఆలయంలో ఈ అష్టాదశ శక్తిపీఠాలను మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ అద్భుతమైన ఆలయాన్ని కూడా మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తామండి. మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మా వీడియోని షేర్ చేయండి. పదండి, మనం శ్రీ అష్టాదశ శక్తిపీఠ సమేత ఉమా రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుందాం.
ఇదేనండి ఆర్చ్. కొమ్రవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ఈ ఆర్చ్ నుంచే వెళ్ళాలి. ఈ ఆర్చ్ ముందు నుంచి ఉన్న హైదరాబాద్ కరీంనగర్ హైవే నుంచి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే మనం అష్టాదశ శక్తి పీఠాలు కలిగిన దేవాలయానికి అయితే వెళ్ళొచ్చండి. ఈ ఆలయం కొండపాక అనే గ్రామంలో లోపలికి ఉంటుందండి. ఈ ఆలయం యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మనమైతే ఆలయం ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. శ్రీ అష్టాదశ శక్తిపీఠ సహిత ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయం. అలాగే ఇక్కడ ఆనంద నిలయం వృద్ధాశ్రమం కూడా ఉంటుందండి. మనం ఈ మట్టి రోడ్డు గుండా లోపలికి వెళ్తే మనం ఈ ఆలయం లోపలికి వెళ్ళొచ్చు. మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. మనకు దూరం నుంచి ఆలయం కనిపిస్తుంది చూడండి, ఎంతో అద్భుతంగా ఉందో. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం పాలిత మన భారతదేశంలోనే ప్రప్రథమ దేవాలయం అండి. ఎక్కడా లేని విధంగా అష్టాదశ శక్తి పీఠాలు ఒకే ఆలయంలో ఉండడం ఎంతో అద్భుతమైన విషయం అండి. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇష్టంగా భావిస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. పదండి, మనం ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవార్లని మరియు ఉమా రామలింగేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకుందాం.
చూడండి, చుట్టూ ఆలయాలతో మధ్యలో ఉమా రామలింగేశ్వర స్వామి వారు మనకి దర్శనమిస్తారండి. చాలా ప్రశాంతంగా ఉందండి ఆలయం మాత్రం. ఇది కట్టించడం కూడా ఒక అద్భుతంగా మనం చెప్పుకోవచ్చండి. మన జీవితంలో అష్టాదశ శక్తి పీఠాలను దర్శించాలని అందరం అనుకుంటాం, కానీ అది అందరికీ సాధ్యపడదు కదా. మన తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగు శక్తి పీఠాలు ఉన్నప్పటికీ అవి కూడా దర్శించలేని వారు ఉన్నారు. సందర్శించాలని ఉన్నా సాధ్యపడని వాళ్ళందరికీ ఈ దేవాలయం అష్టాదశ శక్తి పీఠాలకు ప్రతిరూపంగా వెలుగొందుతుంది. పద్దెనిమిది శక్తిపీఠాల నమూనాలతో నిర్మించిన ఈ ఆలయంలో ప్రతినిత్యం శాస్త్రోక్తంగా షోడశోపచార పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం అమ్మవార్లకు విశేషంగా అలంకరిస్తారండి. ఈ ఆలయంలో ప్రప్రథమంగా దర్శించవలసిన దేవాలయం లక్ష్మీ గణపతి దేవాలయం అండి.
మనం అష్టాదశ శక్తి పీఠాలు ఉన్న దేవాలయానికి అయితే వచ్చాం కదా. ఈ దేవాలయంలో మొదటగా దర్శనం చేసుకోవాల్సింది లక్ష్మీ గణపతి దేవాలయం అండి. ఈ లక్ష్మీ గణపతిని దర్శనం చేసుకొని మనం అష్టాదశ శక్తిపీఠాలను అయితే దర్శనం చేసుకుందాం. ఒకదాని తర్వాత ఒక దేవాలయాన్ని మనం దర్శనం చేసుకుందాం. మొదట శాంకరీ దేవి దగ్గర నుంచి లాస్ట్ పద్దెనిమిదవ శక్తిపీఠం శ్రీ సరస్వతి మాత దేవాలయం వరకు చుట్టూ తిరిగి మనం చూసేద్దాం పదండి.
మొదటి శక్తిపీఠమైన శ్రీలంకలోని ట్రింకోమాలిలో ఉన్న శ్రీ శాంకరీదేవి అమ్మవారండి. ఈ అమ్మవారిని ప్రథమంగా దర్శనం చేసుకోవాలి. సతీదేవి అవయవాలు పడిన స్థలాలే శక్తిపీఠాలుగా వెలిశాయని మనందరికీ తెలుసు కదా. అందులోని రెండవ శక్తిపీఠమే శ్రీ కామాక్షిదేవి తమిళనాడులోని కంచిలో మనకు దర్శనమిస్తుందండి. శ్రీ శృంఖలాదేవి పశ్చిమ బెంగాల్లో ఉన్న ప్రద్యుమ్నాలో మనకు మూడవ శక్తిపీఠంగా దర్శనమిస్తున్నారు ఈ అమ్మవారు. మనం నెక్స్ట్ ముందుకు వెళ్తే నాలుగవ శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి దేవి కర్ణాటకలో ఉన్న మైసూర్లో మనకు దర్శనమిస్తుందండి ఈ అమ్మవారు. నెక్స్ట్ ఐదవ శక్తిపీఠమైన జోగులాంబ అమ్మవారు మన తెలంగాణలోనే అలంపూర్లో ఉన్న దేవాలయం అండి. ఐదవ శక్తిపీఠంగా మనకి దర్శనమిస్తుంది. ఆలయం మాత్రం చాలా అద్భుతంగా నిర్మించారండి. ఒక అమ్మవారి తర్వాత ఇంకో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఆలయం చాలా బాగుంది. అంతేకాదండి, అమ్మవార్లకి భక్తులు ఒడిబియ్యాన్ని కూడా సమర్పించవచ్చు. ఆరవ శక్తిపీఠమైన శ్రీ భ్రమరాంబికాదేవి ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీశైలంలో మనకు దర్శనమిస్తున్నారు.
ఏడవ శక్తిపీఠంగా కొలువుదీరిన శ్రీ మహాలక్ష్మీదేవి మహారాష్ట్రలోని కొల్హాపూర్లో మనకు దర్శనమిస్తుందండి. ఎనిమిదవ శక్తిపీఠమైన శ్రీ ఏకవీరాదేవి మహారాష్ట్రలోని మాహోర్లో మనకు దర్శనమిస్తున్నారు ఈ అమ్మవారు. నెక్స్ట్ తొమ్మిదవ శక్తిపీఠమైన శ్రీ మహాకాళీదేవి మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో దర్శనమిస్తున్నారండి. ఇక్కడ అమ్మవారి రూపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా ఆ విధంగానే నిర్మించడం జరిగింది. నెక్స్ట్ పదవ శక్తిపీఠమైన శ్రీ పురుహుతికాదేవి ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో మనకు దర్శనమిస్తున్నారు ఈ అమ్మవారు. మనం నెక్స్ట్ పదకొండవ శక్తిపీఠమైన శ్రీ గిరిజాదేవి అండి, ఒరిస్సాలో ఉన్న జాజ్పూర్లో మనకు దర్శనమిస్తుంది ఈ అమ్మవారు. నెక్స్ట్ పన్నెండవ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబాదేవి ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామంలో మనకు దర్శనమిస్తున్నారు. నెక్స్ట్ పదమూడవ శక్తిపీఠంగా శ్రీ కామరూపీదేవి అస్సాంలోని గౌహతిలో మనకు దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారి రూపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఐదు తలలు వరుసగా ఉండి ఆరో తల మాత్రం పైన మనకు దర్శనమిస్తుంది. నెక్స్ట్ పద్నాలుగవ శక్తిపీఠమైన శ్రీ మాధవేశ్వరి దేవి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూడండి అమ్మవారి ఎంత అద్భుతంగా ఉన్నారో. నెక్స్ట్ పదిహేనవ శక్తిపీఠమైన శ్రీ వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాక్షేత్రం కాంగ్రాలో మనకు దర్శనమిస్తున్నారండి. నెక్స్ట్ పదహారవ శక్తిపీఠమైన శ్రీ మంగళగౌరీదేవి బీహార్లో ఉన్న గయాలో మనకు దర్శనమిస్తున్నారు ఈ అమ్మవారు. పదిహేడవ శక్తిపీఠమైన శ్రీ విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్లో ఉన్న కాశీలో మనకు దర్శనమిస్తుందండి ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి. చివరి శక్తిపీఠమైన పద్దెనిమిదవ శక్తిపీఠం శ్రీ సరస్వతీదేవి అండి. కాశ్మీర్లో ఉన్న శ్రీనగర్లో మనకు దర్శనమిస్తుంది ఈ అమ్మవారు. నిజంగా అండి చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. అమ్మవార్లను దర్శనం చేసుకున్నాక మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. మీరు కూడా తప్పకుండా ఈ కొమరవెల్లి మల్లన్న టెంపుల్ వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. ఈ అమ్మవార్లతో పాటు పక్కనే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా దర్శనమిస్తున్నారు.
మన భారతదేశంలోనే ఇలాంటి ఆలయం ఎక్కడా లేదండి. పద్దెనిమిది శక్తిపీఠాలు ఒకే ఆలయంలో ఉన్న ఏకైక దేవాలయం. మీరందరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ అమ్మవార్ల కృపను తప్పకుండా పొందండి. హైవేకి పక్కనే ఉంది కాబట్టి ఈ ఆలయానికి మనం తొందరగా విచ్చేయవచ్చండి. మనం అష్టాదశ శక్తిపీఠాలని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఉమా రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామండి. ఇక్కడ శివయ్య మనకు దర్శనం ఇస్తున్నాడండి. మరకత శివలింగం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. ఈ ఆలయం ఈ మధ్య నిర్మించినా కూడా ఎంతో ప్రాశస్త్యం పొందిందండి. అష్టాదశ శక్తి పీఠాలలో కొలువైన ముగ్గురమ్మల మూల కుటుంబగా కొలువైన దివ్యమంగళ స్వరూపాలు ఒకే చోట కొలువై మనకు దర్శనమిస్తున్నారు. అలాగే పార్వతీమాత కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుందండి. అమ్మవారికి వడిబియ్యాన్ని సమర్పిస్తారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తురాలికి గాజులు ప్రసాదంగా ఇక్కడ ఇస్తున్నారండి. అష్టాదశ శక్తిపీఠాలు అలాగే ఉమారామలింగేశ్వర స్వామి కొలువైన ఈ దివ్య ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఆ అమ్మవార్ల ఆశీస్సులు అలాగే ఈ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.